సోమవారం నేను మా ఊరికి ఊరికి ఎందుకంటే మా ఊర్లో ప- ఊరు వెళ్దామని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నేను ఈ ఛానల్ మళ్ళీ మళ్ళీ చేస్తాను. ఎల్లుండి ఊరికి ఊరికి బయలుదేరుతున్నాను, సోమవారం బయలుదేరుతున్నాను. ఎందుకంటే నేను ఒక ఒక సినిమాలో ఒక చాలాసార్లు ఒక పిచ్చి కుక్కల్లాగా సినిమాలో హీరో హీరో అవ్వాలని చాలాసార్లు ట్రై చేశాను, నా వల్ల కావట్లేదు. అయితే నిన్న జగన్ గురించి చంద్రబాబు గురించి రాజకీయాలు మాట్లాడాడు. దేవుడు నన్ను ఏమన్నాడు అనుకున్నాడు, నా దేవుడు దేవుడి కళ్ళకొచ్చి నీకు ఎందుకురా నీకు ఎందుకురా రాజకీయాలు అని అన్నాడు. నువ్వు ఎందుకురా రాజకీయాల గురించి నీకు ఎందుకురా అని చెప్పి చెప్పిండు దేవుడు. ఇక నుంచి నాకు రాజకీయ రాజకీయాల గురించి మాట్లాడను. నాకే నాకు కావాల్సింది పాల డబ్బా గిలిగిచ్చికాయ, నా పాల డబ్బా గిలిగిచ్చికాయ నేను చంటికూరని అని చెప్తాను.
బోర్డు మొత్తం కనపడుతుంది. ఆ, ఓకే.
నేను చాలా చాలా చంటి చంటికూరని చంటి చంటికూరని చంటికూరని ఎప్పటికీ పాల డబ్బా గిలిగిచ్చికాయ బొమ్మలు కావాలి నాకు. నాకు రాజకీయాలు నాకు వద్దు. రాజకీయాలకి ఎవరికి పెద్దోళ్ళకి రాజకీయాలు కావాలా, చిన్నపిల్లలకి ఎవరికి ఏం కావాలా? పాల డబ్బా గిలిగిచ్చికాయ. నేను ఎప్పటికీ బేబీ సబ్బు వాడతాను. బేబీ సబ్బుని డైపర్ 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 వేసుకుంటాను. నేను డైపర్ వేసుకుని పా పాకుతాను. లైఫ్ అంతా చంటికూర లెక్కల చంటికూర లెక్కలా ఉంటాను నేను. ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా. నా పేరు మహేష్, నేను చంటికూరోణ్ణి. అందరూ నన్ను అన్న అంకులు అనకూడదు. ఒరే గాడిద ఒరే గాడిద ఇలా రారా ఇలా రారా అని పిలవాల. ఎప్పటికీ చంటికూరోణ్ణి. నిన్న రాజకీయాల గురించి తప్పుగా మాట్లాడాను. దేవుడు నా కళ్ళకు వచ్చి ఒరే రాజకీయాల గురించి మాట్లాడితే దేవుడు అన్నాడు. దేవుడే చెప్పాడు నువ్వు ముసలి అయిపోతా ఉంటా. రాజకీయాల గురించి మాట్లాడితే నీ అంత ముసలోన్ని అయిపోతాను చెప్పాడు దేవుడు. ఇక నుంచి నేను రాజకీయాల గురించి మాట్లాడను. సినిమా చెప్తే డైలా సినిమా డైలాగులు కానీ మీ సండుకున్న మాటలు కానీ పాల దబ్బ బేబీ సబ్బు బేబీ పోగొట్టని నాకు ఇది కావాలా. ఏది బేబీ కింగ్ కావాలి నాకు. బేబీ కింగ్ అది ఎక్కడ ఉంటుంది? అది ముఖం రాసుకుంటే లేతగా రావాలా, లేతగా. మరి నాకు నన్ను ఆ బేబీ బుగ్గలు బుగ్గలు రావాలా.
నిన్న రాజకీయాల గురించి మాట్లాడినావా?
రాజకీయాల గురించి మాట్లాడాను,
హలో అన్న, నేను త్రీ త్రీ
ఎవరి గురించి?
ఏదో జగన్ గురించి అన్నాను, తప్పు అయిపోయింది.
డేస్లో వస్తానా?
ఎప్పుడు రాజకీయాల్లో వద్దు.
త్రీ డేస్లో వస్తా.
నిన్న కుర్చీ తాతను తిట్టినావంట.
ఉచిత నేను తిట్టలేదు, నేను చంటి చంటికూరని చాలా
లేదు లేదు, పోయిన
నీ
చాలా
నెల చెప్పినా ఈ
వీడియోలు ఉన్నాయి.
చంటి చంటికూరని ఏదో తిట్టలేదప్ప.
నెలలో వస్తాను చెప్పాను. త్రీ డేస్లో వస్తాను.
ఉచిత కూడా నువ్వు ఆ కెమెరా మందికి వెళ్ళిపోతున్నాడు, అందరు తిడుతున్నాడు, మరి తప్పు కదా.
ఆ, ఈ నెలలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో వస్తాను.
నేను ఏ బూతులు అన్ను, కొట్టలేదు, నిజంగా కొట్టలేదు.
కొట్టినావంట కదా నేను.
నేను చంటి చంటికూరల్ని చంటికూరలు కదా, నేను చంటికూరలు అబద్ధం ఆడతారా?
అవునవును, చెప్ చెప్ చెప్పిన చెప్పిన అన్న డాడీ కూడా ఓనర్ మన.
అబద్ధం ఆడరు. నేను ఎందుకంటే కాశీలో ఉంది, కాశీలో మోనాలిసా, కాశీలో మోనాలిసా తాళ్ళు అమ్ముకుని తాళ్ళు అమ్ముకుని బతికే ఆవిడ, ఆవిడే ఫేమస్ అయిపోయింది, ఆవిడే హీరో అయిపోయింది.
ఆ, పోయిన నెలలో మనం ఆల్రెడీ ఒక నెల ఇంట్రెస్ట్ కట్టినాం మొన్న.
నేను ఎందుకు కావాలి హీరో హీరో హీరోని హీరోని
లేదు లేదు, ఇరవై ఆరు తారీఖులో వస్తాను. ఆ, ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు నేను వచ్చి ఆ, ఈ వారంలోనే వస్తా,
ఎందుకంటే నాకు చాలా ఎందుకంటే
పిచ్చోడు.
వారంలో వస్తా.
నా టాలెంట్ బట్టి రాజకీయాల గురించి మాట మాట్లాడను.
రాజకీయాలు అంటే మాట్లాడతావా?
లేదు లేదు, వన్ వీక్లో వస్తానా.
కాశీలో మోనాలిసా ఫేమస్ అయిపోయింది, నేనెందుకు ఫేమస్ అవను?
చిన్నపిల్లల ఐటమ్స్ అన్న మీరు అట్లా చేయ- లేదు లేదు, చిన్నపిల్లల ఐటమ్స్ అట్లా చేయదన్న, వన్ వీక్లో వస్తా.
ఈ రోజు మాత్రం ఎలాగన్నా ఖచ్చితంగా కృష్ణగారి పార్కు వచ్చాను. ఎల్లుండి సోమవారం ఊరు ఊరు బయలుదేరుతాను. నా మొత్తం కోట్ల మంది నా వీడియో చూడాలి.
ఎందుకు పోతున్నావు ఊరికి?
మరి నాకు ఎందుకంటే నేను జ ఎవరు లేకారే మా చిన్నమ్మ కానీ నేను ఇంట్లో ఇంట్లో ఉండను.
మీ ఊర్లో ఎవరు
ఇలాగే బొమ్మలతో ఆడుకోవడం లైఫ్ అంతా లైఫ్ అంతా ఏడేళ్ల కాలం తిరగాలి.
చంటి కుర్రోడు బయట తిరగదు కదా, లోపలే ఉండాలి.
లైఫ్ అంతా ఏడేళ్ల కాలం చంటి చంటికూర లెక్కలు ఉండాలి నేను.
ఆ.
నాకు ఇష్టం అబ్బా.
మళ్ళీ బయట తిరిగితే ఎత్తుకోతారు కదా చంటి కుర్రోని.
కరెక్టే మా ఊరు వెళ్తాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ షూటింగ్ ఐదు గంటలు షూటింగ్ వెళ్తాను అనుకున్నాను, కానీ షూటింగ్ క్యాన్సిల్, నేను వెళ్ళలేదు.
మళ్ళీ ఆకలి అయితే ఎట్లా పాల డబ్బా?
అన్నం లేకపోయినా పర్లే కానీ నేను మాత్రం ఒక రిమాండ్కి వస్తాను.
ఆ.
ఎప్పటికీ మందరూ అందరూ బతకాలని ఆరోగ్యంగా చంటి చంటికూర.
ఇవాళ తొందరగా వచ్చినాయి, ఇవాళ తొందరగా వచ్చిన.
ఈరోజు గట్టిగా చెప్పాలని ఈ వీడియోలు అందుకే వచ్చాను. ఇంకోటి ఉంది, నీ తిని తిండి నీ తిన్నాం కోడి మాసం ఆకుకూర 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 ఎక్కువ తింటాను, ఆకుకూరలు ఎక్కువ తింటాను, జ్యూస్ తాగుతాను. నాకు జ్యూసు జ్యూస్ మామూలు జ్యూస్ దాచిపోలు కావాలి నాకు, గేప్స్ మరి డ్రైగన్ నేను చేసిన నా డ్రైగన్ జ్యూసులు రకరకాల జ్యూసులు తాగుతాను.
ఓ డాడీ. ఆ. డ్రాగనా?
డ్రైగన్ డ్రాగన్ జ్యూసు, డ్రాగన్ అంటే జ్యూస్ ఉంటుంది ఆ ముళ్ళే ఉంటాయి కదా, అవి తాగుతుంటాను.
అంటే ఆ.
నేను ఎండలో తిరగను, నేను తిరిగితే ఒక్కోసారి లేదు లేదు చంటి చంటికూరండి, చాలా చాలా చంటి చంటికూరండి, టోపీ లేదు స్వామి.
నల్లగా అయిపోయినావు కదా, గొడుగు టోపీ లేదా? నల్లగా అయిపోతుంది.
ఇప్పుడు మామూలుగా ఎందుకంటే నేను ఎంతో కష్టపడతాను.
ఇగో ఇట్లా టోపీ పెట్టుకోవాలి చల్ల.
కృష్ణా పార్క్ నుంచి నెల రోజులు కూడా వస్తున్నాను కరెక్టే, కానీ ఆ కుమారే ఫేమస్ అవుతుంటే నేను మాత్రం ఫేమస్ అవుతలేదు.
ఆ లడ్డు గాడు కూడా ఫేమస్ అయిపోయింది.
అవును కరెక్టే. నా ఇప్పుడు కూడా నేను ఎందుకు అవుతాను మధ్యలో స్వామి కుమార్ నువ్వు నువ్వే ఫేమస్,
నా పేరే నా పేరు దేనికి కొడుతున్నా మధ్యలో ఉండరా ఏ ఉండరా. నేను నీ పేరు వాడాను, నా పేరు దేనికి కొడు.
నువ్వు ఫేమస్ ఫేమస్ అవుతున్నాను, నువ్వే బాగా ఫేమస్ నన్ను నీ వస్తున్నా నాకు రావట్లేదు, నా నాకు రావట్లేదు.
నేను ఎక్కడ ఈడు పేరు కారా ఈడు ఫేమస్ అయింది నువ్వు నన్ను నేను ఈడు తోలుకున్నా. ఈడురా మొత్తం కారణం ఈడురా దరిద్రుడురా ఈడురా ఈడు మొఖం
నువ్వే అన్నీ
ఎవర్రా
మండ ఈడురా.
ఇప్పుడు ఇది ఉంది. ఒక నిమిషం
మహేష్? ఏ మహేష్, ఎవరు చెప్పు మహేష్.
మహేష్ నువ్వే చెప్పరా ఎవడురా ఎక్కువ అయిందే ఫేమస్ ఎక్కువ అయింది ఎవడు?
ఒక నిమిషం
ఈడేగా లక్ష కోట్లు వంద కోట్లు అని జీ-
ఈడు కదా ఈడు కదా.
ఒక నిమిషం
జీవితం నాశనం చేశాడు రామ్ చరణ్.
గేమ్ గేమ్ చేంజర్ యాభై
రా- రామ్ చరణ్ రా- రామ్ చరణ్
బర్రి గేమ్ చేంజర్ ఒక బర్రి లెక్క
ఒక నిమిషం
జీవితాన్ని నాశనం చేశాడు.
బర్రి లెక్క ఫ్యాన్ నేను నేను బర్రి లెక్క అభిమాని చెడదీడు.
ఒక నిమిషం నాది కుమార్ కుమార్ ఒక కుమారన్న ఒక నిమిషం.
ఉండు ఉండనా ఉండనా ఇదే
నా ఛానల్ ఉందా? ఇది నీ నీ దాంట్లో ఒక నిమిషం, ఈ ఛానల్ ఉంది కదా, ఒక వీడియో వచ్చింది,
ఆ, పేరు చదువు,
ఎక్కడ
ఒక ఒక వీడియో వచ్చింది.
పేరు చదువు,
పేరు పేరు
మిగతా కుమార్ లాగేసాను. ఈయన వెంకటరమణ ఈయన పేరు. నా ఏరియా చేయి కొన్ని కొన్ని మొన్న వచ్చినాయి, మళ్ళీ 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 రావట్లేదు.
కెమెరా లేరు ఇక్కడ.
నా వీడియోలు బొమ్మలతో ఆడుకున్న వీడియోలు అవి రావట్లేదు, టీవీలో కూడా రావట్లేదు అబ్బా.
ఒరే యాక్చువల్గా కెమెరా లేదురా, ఆన్ చేయ, హాట్స్పాట్ హాట్స్పాట్ ఆన్ చేయరా.
ఎందుకన్నా నా బతికింకా సచిన కూడా బతికిన నేను
లైవ్ ఆన్ చేస్తున్నా. ఉండరు ఉండరు ఉండరు.
అది ఏంటో అర్థం కావట్లేదు
ఇప్పుడు కుమార్ అన్న ట్రోల్ అవుతున్నాడు అంటావు.
ఇప్పుడు అలా నువ్వు తీర్చు కదా నా మానస తీర్చు కదా అన్న దాంట్లో పాపముడు కొడుతున్నాడు అన్న.
తీస్తాను, మా రిపోర్టర్ ఆడున్నాడు. మాట్లాడు. ఏ
నువ్వు అక్కడే వెళ్ళి మాట్లాడు
ఇదేనా? ఇదేనా?
అన్న. ఎందుకు ఫేమస్ అవుతున్నా నేను ఫేమస్
స్వామి.
ఇదేనా?
స్వామి
అటు అటు వెళ్ళు బ్రో. ఏ లడ్డు లడ్డు కనుక్కోను.
మాసముడు
ఏయ్
స్వామి
ఆ లడ్డు లడ్డు గాడు ఉంటే అటు వెళ్ళు మహేష్.
మహేష్
చెప్పాలంటే కుమార్ లైఫ్ స్టైల్ చెప్పాలంటే ఒక అదిరిపోయిన వీడియోలు వస్తున్నాయి. Kumar Kumar like like life style.
ఏజనా మాట నీ
ఎందుకంటే ప్రతి పేరు కుమార్ లైక్ అంటే ఆ ప్రతి ఏ పేపర్ ఏ పేరు చెప్పినా ఈయన వస్తున్నాయి వీడియోలు, నా ఇది రావట్లేదు.
ఉండరా ఉండరా తెలుసు
మళ్ళీ
ఎందుకని నన్ను తొక్కేస్తాడు కనుక.
ఇది ఒకటి కదా ఇది
తొక్కేయడం అంటే నన్ను కిందకేసి అనకూడదు, పై పై పైకి ఎదు ఎదుగుతున్నాడు. ఈయన హీరో అయిపోవాలంటే నేను హీరో అవ్వకూడదంట, అంతే తేడా.
అదే యూట్యూబ్ చూసుకోవచ్చు
మరి నేను సండుకు సండుకున్నాను కదా, మరి హీరో ఎందుకు అవ్వకూడదు?
దేంట్లో పెడుతుంది
అదే సంటిబాబు చూసా, సంటిబాబు అదే శంకర సంక్రాంతి వస్తావా, అందులో లడ్డు క్యారెట్ అదే కొరికేస్తా అంటాడు కదా, వాళ్ళు ఆడి ఆడి లడ్డు ఆడి ఆడిపోయినాడు బరిలో ఉంటుంది.
బుల్రాజ్ అగో వచ్చిండు రా. అగో ఆడు ఆడు నిన్న ముద్దు పెట్టినంట కదా నీకు.
వద్దు ఎప్పుడు
నిన్న
మరి నువ్వు దేనికో పోతే డేటా ఎవరు మాట్లాడొస్తాను
నిన్న ముద్దు పెట్టినంట కదా నీకు.
స్వామి మామూలుగా ఉండదు.
అదేదో పని చేసి నేనే ఆన్ చేస్తాను డేటా నా మాట కానీ
ఎందుకంటే ఒక అందరికీ అదే పోలే స్వామి,
నిన్న ముద్దు పెట్టినంట కదా నీకు.
స్టేటస్ పెట్టు ఇంకా
కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి, అందరికీ ఆ విద్య రాదు. ఎందుకంటే నేను ఒక ఒక ఆవిడ వచ్చింది, ఏం పేరు, యాంకర్ ఏది?
ఓ
అగో వచ్చింది చూడు, యాంకర్ వస్తుంది.
కంటెంట్ కంటెంట్ మాట్లాడు.
యాంకర్ ప్యాంట్ చినిగిపోయింది.
నేనేం చేస్తున్నాడు?
పో పో యాంకర్.